ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, తన పొరుగువానిని తృణీకరించువాడు బుద్ధిలేనివాడు, వివేకి అయినవాడు మౌనముగా నుండును. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం పన్నెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మనకున్న జ్ఞానము, విశ్వాసము కేవలము దేవుడు ఇచ్చిన కృపయే అని నమ్మినవాడు ఎవరి మీద చిన్నచూపు ఉండదు. కేవలము క్రీస్తు ప్రేమను బట్టి వారిని ప్రోత్సహిస్తాం. ప్రియులారా, మనకు తెలిసిన దేవుని వాక్కుల ద్వారా వారిని సున్నితముగా హెచ్చరిస్తాము. కానీ వివేకము లేని వారు, క్రీస్తు ప్రేమ లేని వారు మాత్రమే ఎదుటివారిని చిన్నచూపు చూస్తారు. ఎవరైనా మనలను నమ్మి తమ పాత జీవితంలో చేసిన తప్పులను పంచుకున్నట్లయితే వారి నమ్మకమును మనము నిలబెట్టాలి. ఎక్కడ కూడా వారిని దెప్పి పొడవడం కానీ, పది మందిలో వారి గుట్టు రట్టు చేయడం కానీ చేయరాదు. అట్టివారు దేవుని ప్రేమను చూపించని వారిగా ఉన్నారు. దేవుడే వారి తప్పులను గుర్తుంచుకోను అంటున్నాడు. మధ్యలో మనమెవరం? మన తప్పులు బయటపడనంత వరకే మనం నీతిమంతులము. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, క్రీస్తు రక్తములో మనము నీతిమంతులం. మనలో పాపము లేదు, ఏ తప్పు లేదు అనుకుంటే దేవుని సత్యం మనలో లేదు. కొన్ని సంఘాలలో సాక్ష్యము చెప్పటానికి కూడా సాటి విశ్వాసులు ఆలోచించే పరిస్థితి. ప్రియులారా, ప్రభు తమ జీవితాలను ఎలా మార్చాడో చెప్పటానికి వారి పాత జీవితమును పంచుకుంటే చాలు, వారిని తిరిగి అదే దృష్టితో చూస్తూ ఉంటారు. వారి మీద ఇది వరకు లేని కొత్త అభిప్రాయాలు ఏర్పరచుకుంటారు. మరో విధంగా వారితో ప్రవర్తిస్తారు. ప్రియులారా, క్రీస్తులోకి వచ్చినవాడు నూతన సృష్టి అని నమ్మిన నాడు ఎవరిని వారి పాత జీవితమును బట్టి చిన్న చూపు చూడం. పౌలుగారు ఫిలోమోనుకు రాసిన పత్రిక సారాంశము ఏమిటి? బానిసగా ఉండలేక దొంగగా పారిపోయిన ఒనేసిమును కుమారుడిగా సంబోధిస్తూ ఇక మీదట అతను దాసుడు కాదుగాని క్రీస్తులో సహోదరుడు అని ప్రకటిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ముచ్చట్లు మానివేయండి, చాడీలు చెప్పటం ఆపివేయండి, ఎదుటివారి సంగతులు గోప్యముగా ఉంచండి.
ఒకసారి ఫిలిప్ అనే వ్యక్తి అద్దె ట్యాక్సీలో తన ప్రయాణము ప్రారంభించినప్పుడు వారి బండి సరైన మార్గంలో వెళ్తున్నప్పుడు అకస్మాత్తుగా ఒక నలుపు రంగు కారు వేగముగా అడ్డంగా వచ్చింది. ఫిలిప్ ప్రయాణిస్తున్న కార్ డ్రైవర్ నిదానంగా బండిని నడిపి క్షణాల్లో ప్రమాదం నుండి తప్పించాడు. కానీ ఆ నలుపు రంగు కారులో ఉన్న వ్యక్తి మాత్రం ఫిలిప్ కారులో ఉన్న డ్రైవర్ను చూస్తూ తిట్టడం ప్రారంభించాడు. కానీ డ్రైవర్ మాత్రం చిన్నగా నవ్వుతూ తన చేతులను ఎత్తి చూపించి తన యొక్క మార్గంలో వెళ్ళడం మొదలుపెట్టాడు. ఫిలిప్ తన డ్రైవర్తో, ఎందుకు అతనిని మామూలుగా వదిలేశారు అని, అతనిని చూస్తే నాకే రక్తం వేడెక్కింది అని ప్రశ్నలను అడిగినప్పుడు ఆ డ్రైవర్ ఇలా అన్నాడు, అనేక మంది ప్రజలు చెత్తను తీసుకువెళ్తున్న లారీల వలె ఉన్నారు. వారి యొక్క హృదయమంతా అనేకమైన మోసాలు, కోపములతో కనిపిస్తున్నాయి. చెత్తబండి ఏదైనా ఒక స్థలములో ఆ చెత్తను పారవేసినట్లు వీరు కూడా ఆ చెత్తను మోస్తూ ఎవరి యొద్ద వేయాలి అని ఎదురు చూస్తూ కొన్ని సమయాల్లో మన మీద పారవేస్తారు. అయితే ఆ చెత్తను మోసుకుంటూ వెళ్ళి ఇంట్లో లేదా ఆఫీసు వంటి స్థలాల్లో చూపించకూడదు. ఆ చెత్తను ఆ సమయంలోనే మరిచి విడిచిపెట్టుట అనేది మంచిది అని చెప్పాడు. ప్రిలారా, దావీదు రాజు యొక్క జనులు బలాఢ్యులు అందరూ నడుస్తూ వచ్చినప్పుడు సౌలు యొక్క కుటుంబస్థుడైన షమీ దావీదును రాజుగా అంగీకరించుటకు ఇష్టం లేక అతనిని దూషిస్తూ రాళ్ళు రువ్వుచు మట్టిని పోస్తూ వచ్చాడు. దావీదు పక్షమున ఉన్నవారు కోపపడి వాడి తలను ఛేదించి వచ్చెదనని అడిగిన దానికి వాడు దూషిస్తే దూషించని, యెహోవా సెలవీయకపోతే ఏమీ జరగదు అని దేనిని మనసులో ఉంచుకొనక చెప్పాడు దావీదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎన్నోసార్లు మనము పనిచేస్తున్న స్థలాల్లో ఇటువంటి వాటిని విని బాధపడుతున్నాం. నేను ఒక తప్పు కూడా చేయలేదు, కానీ నా గురించి చెడ్డగా చెబుతున్నారు అని రాత్రంతా నిద్రపోకుండా దానిని గుర్తు చేసుకుంటూ ఉండేవారు అనేకులు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ డ్రైవర్ చెప్పినట్లు తమ యొక్క చెత్తను ఎవరి మీద పారవేయాలి అని వెతుకుతున్నప్పుడు మనం దొరుకుతున్నాం. కలతను విడిచిపెట్టండి. ఇది మీకు మాత్రమే ఎదురయ్యే వ్యక్తిగత అనుభవము కాదు. తన పొరుగువాడిని తృణీకరించువాడు బుద్ధి లేనివాడు, వివేకి అయినవాడు మౌనముగా ఉండును అని బైబిల్ సెలవిస్తుంది. ఎవరైనా నిందిస్తే దావీదు రాజు వలె విడిచిపెట్టండి. దానిని గుర్తు చేసుకుని కృంగిపోకండి.
వారి కొరకు ప్రార్థించండి. మీ కుటుంబమునకు చెందినవారైతే గొడవపడిన రోజున వాళ్లను ప్రేమించి క్షమించండి. దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన సమయాన్ని అనుభవించండి. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచిన విధానానికే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మేము దుష్టక్రియలలో పాలివారై ఉండకుండా మమ్మల్ని ప్రత్యేకపరచండి. అయ్యా, ప్రతిరోజు మాకెదురయ్యే ప్రలోభాలకు మేము లొంగకుండా, ఇతరులకు హాని చేయకుండా సాత్వికులుగా మమ్మల్ని మార్చండి తండ్రి. ప్రభువా, మిమ్మల్ని మరిచిపోయి ఈ లోకములో పడిపోయే దుష్టులుగా మేముండకుండా ప్రతిదినము మీ సహవాసములో గడుపుతూ మీ పరలోక రాజ్యములో ప్రవేశించేలా పరిశుద్ధమైన జీవితము కొరకు ఆత్మీయంగా బలపడుతూ అపవాది శోధనలు జయించేందుకు శక్తినిచ్చి సహాయం చేయండి తండ్రి. అయ్యా, మీరు మాకు చేసిన మేలులను బట్టి, మీ రక్తమిచ్చి మమ్మల్ని రక్షించిన మీ ప్రేమను బట్టి మరణాంతము వరకు మీకు సాక్షులుగా జీవించే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయండి నాయన. అయా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డలను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని మీరు జ్ఞాపకము చేసుకొని వారి సమస్తమును మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం.
దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి విధమైన ఆర్థిక లేమిని వారి జీవితాలలో నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, మీ సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.